నీతిమంతుడైన యేసయ్య నామంలో మీ అందరికీ నా వందనాలు. నేస్తం, మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనములను మనం చూచినప్పుడు మరియమ్మ యోసేపునకు ప్రదానము చేయబడిన తర్వాత వారేకము కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించినది. ఈ విషయం యోసేపునకు తెలిసింది. ఏ విధంగా తెలిసిందంటే, ఆమె గర్భంలో ఉంది యేసయ్య అనే విధానంలో ఆయనకు తెలియలేదు, కానీ ఆ గర్భము పాపము చేయుట వలన కలిగినది అన్న విధానంలో తెలిసింది. అప్పుడు యోసేపు గారు ఏమనుకున్నారంటే, ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడిచిపెట్టాలి అనుకున్నారు. అసలు అవమానపరచనొల్లక అంటే కొంతమంది పెద్ద మనుషులను పిలిపించి, ఇదిగో ఈమె గర్భవతి, అందుకే ఈమెను నేను వివాహం చేసుకోవాలని అనుకోవట్లేదు అని ఆ పెద్దల ముందు చెప్తే మరియమ్మ వాళ్ళందరి ముందు అవమానపరచబడుతుంది. అయితే యోసేపు గారు అలా చేయాలని అనుకోలేదు, కానీ ఆమెను రహస్యంగా విడిచిపెట్టాలి అని అనుకున్నారు. రహస్యంగా విడిచిపెట్టడం అంటే అతను ఎవరికీ చెప్పకుండా ఎక్కడికైనా వెళ్ళాలని అనుకున్నారేమో. నేస్తం, బైబిల్లో ఒకటో అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో ఏమని రాసి ఉందంటే, ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను అని రాసి ఉంది. నేస్తం, మరియమ్మ గారి భర్త పేరు ఏమి రాసి ఉంది? యోసేపు అని. కానీ దేవుడు ఇక్కడ యోసేపు గారిని నీతిమంతుడు అని సంబోధిస్తున్నారు. దేవుడు యోసేపు గారిని ఎందుకు నీతిమంతుడు అని సంబోధించారంటే మనకు ఆ వచనంలో అర్థమవుతుంది. ఏమనంటే, యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక అని రాసి ఉంటుంది. అంటే యోసేపు మరియమ్మ గారిని అవమానపరచకూడదు అనుకున్నారు. కాబట్టే దేవుడు అతనిని నీతిమంతుడు అని సంబోధించారు. నేస్తం, మనం కూడా ఇతరులను అవమానపరచకుండా ఉంటే దేవుడు మనల్ని కూడా నీతిమంతుడు, నీతిమంతురాలు అని మన గురించి కూడా సంబోధిస్తారు. నేస్తం, యోసేపు గారి స్థానంలో మనం ఉంటే ఖచ్చితంగా మన తప్పు లేకుండా చేసుకోవడానికి తప్పకుండా అందరికీ ఆమె గర్భవతి అంట, అందుకే నేను ఆమెను వివాహం చేసుకోవట్లేదు అని చెప్పి ఉండేవారం. అంతేకాకుండా అవసరమైతే పెద్ద మనుషుల్లోనైనా ఈ విషయాన్ని పెడతాం. నేస్తం, యోసేపు గారైతే చూడండి, ఆయనకు మరియమ్మ గారి గురించి చెడు విధానంలో ఎవరు ఎవరో ఆయనకు తెలియచేసినా ఆమెను గురించి ఇతరులకు చెడుగా చెప్పకుండా ఆమెను రహస్యంగా విడిచిపెట్టాలని అనుకున్నారు. అందుకే దేవునికి యోసేపు గారంటే ఎంతో ఇష్టమైపోయి యోసేపు గారిని నీతిమంతుడు అని సంబోధించారు. నేస్తం, ఇతరుల గురించి మనం చెడుగా ఎవ్వరికీ చెప్పకూడదు. అంతేకాకుండా ఎవ్వరి గురించి సాడీలు ఇతరులకు చెప్పకూడదు. అంటే ఆమె ఇలా చేసిందంట, ఆమె అలాంటిదంట, ఇలాంటి విషయాలు కూడా మనకొద్దు నేస్తం. ఒకవేళ వారు నిజంగా చెడ్డవారైనా వారి గురించి కూడా మనం చెడుగా ఎవ్వరికీ చెప్పకుండా ఉంటే మనమంటే కూడా యేసయ్యకు ఇష్టమైపోయి నీతిమంతుడు లేదా నీతిమంతురాలు అని మన గురించి కూడా సంబోధిస్తారు. నేస్తం, ఇలా మన జీవితంలో మనం నడుచుకోవాలని ఆశిస్తున్నాను. నేస్తం, ఈ విషయాలను మీరు విన్నారు కదా. ఇలా విని అలా వదిలేయకండి నేస్తం. మనమందరం దేవుని చేత నీతిమంతులమని అనిపించుకోవడానికి.